ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. మన న్యూఢిల్లీ పట్టణంలో కాళీబడి గోల్ మార్కెట్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అలర్మేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం 2013 మే 25వ తారీఖు ప్రాణప్రతిష్టాపన జరగడంతో ప్రారంభమై ఈ రోజుటి వరకు కూడా స్వామివారికి ప్రాతకాలంలో సుప్రభాతంతో మేలుకొల్పి తరువాత స్వామివారికి ఆరాధనాది కార్యక్రమాలు, తోమాల ఇటువంటి సేవా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత భక్తులకు సర్వదర్శనము కల్పించడంతో పాటు సాయంత్రం వేళ స్వామికి ఏకాంత సేవ కార్యక్రమంతో రోజు జరిగే కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ముందుగా స్వామివారికి 6 గంటలకు సుప్రభాత సేవా కార్యక్రమం జరుగుతుంది. తరువాత స్వామివారికి తోమాల సేవ అంటే అనేక రకములైనటువంటి పుష్పముల చేత స్వామివారికి అలంకారం చేయబడుతుంది. తరువాత స్వామివారికి విశేషంగా ఆరాధనాది కార్యక్రమాలు గావించుకున్న తర్వాత పొద్దున్న దద్యోదనంతో స్వామికి ఆరగింపు గావించి తరువాత భక్తులకు సర్వదర్శనం కల్పించడం జరుగుతుంది. తరువాత 11 గంటలకి స్వామివారికి మధ్యాహ్న ఆరాధన గావించుకున్న తర్వాత 11:30 గంటలకు స్వామివారి సర్వదర్శనం మొదలవుతుంది. అలాగే సాయంత్రం కూడా 5:30 గంటలకు సంధ్యా ఆరాధనాది కార్యక్రమాలు ముగించుకొని స్వామివారు 6 గంటలకి సర్వదర్శనాన్ని భక్తులకు అనుగ్రహిస్తారు. 6:30 స్వామివారికి పరదా వేయడం జరుగుతుంది. పొద్దున్న వేసినటువంటి మాలలన్నీ నిర్మాల్యము తీసిన తర్వాత స్వామివారికి ఏకాంత సేవ అనేటువంటి స్వామివారి పవళింపు సేవ కార్యక్రమంతో రోజూ జరిగేటువంటి కార్యక్రమాలతో స్వామివారికి సేవా కైంకర్యాలు ముగిస్తాయి. ఓం నమో వెంకటేశాయ. అలాగే స్వామివారికి ప్రతి మాసము కూడా విశేషమైనటువంటి పండుగలు, విశేషమైనటువంటి ఆరాధన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
మే మాసములో స్వామివారికి వైశాఖ మాసము శ్రవణ నక్షత్రం రోజున చక్రస్నానము, దానికి ముందు 9 రోజులు కూడా స్వామివారికి ధ్వజారోహణముతో ప్రారంభమయ్యి ఒక్కొక్క రోజు పొద్దున సాయంత్రం కూడా ఒక్కొక్క రకమైనటువంటి వాహనములతో ఒక్కొక్క రకమైనటువంటి అలంకారములతో స్వామివారు తిరువీధులలో ఊరేగుతూ 9 రోజులు బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఆ తరువాత ప్రతి కార్తీక మాసములో స్వామివారికి సాయంత్రం వేళ దీపాల కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రము స్వామివారికి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమాలు కూడా జరుగుతాయి గుడిలో. అలాగే ప్రతి మాసము కూడా పౌర్ణమి యందు సాయంత్రము స్వామివారికి విశేషమైనటువంటి ఆయన యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడి వాహనం మీద స్వామివారు తిరువీధుల్లో ఊరేగుతారు. అలాగే ప్రతి మాసము రెండో శనివారం రోజు సాయంత్రము స్వామివారికి విశేషంగా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది ప్రతి మాసము కూడా. అలాగే ఈ ధనుర్మాసము 30 రోజులు కూడా స్వామివారికి సుప్రభాతము బదులుగా స్వామివారికి గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై అనేటువంటి 30 పాసురములు స్వామివారికి విన్నవించడం జరుగుతుంది. తరువాత 2025 జనవరి 10వ తారీఖు స్వామివారి వైకుంఠ ఏకాదశి మహోత్సవ పర్వదినము సందర్భంగా పొద్దున్నే 5:30 గంటలకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారి దర్శనం మొదలవుతుంది. అలాగే జనవరి 2025 15వ తారీఖు స్వామివారి గోదారంగనాథ కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఇలాగే స్వామివారి నిత్య కైంకర్యాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎవరైతే తిరుమల వెళ్ళలేని వారు ఉంటారో వారి కోసము సాక్షాత్ భగవంతుడే నేను ఇక్కడే ప్రతిష్ఠించబడతాను, నా భక్తులకు ఎటువంటి కష్టము రానివ్వను అని మనస్సులో సంకల్పించుకొని స్వామివారు ఇక్కడే ప్రతిష్ఠించబడి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరికీ కూడా దర్శనం కల్పిస్తున్నారు. కావున మన భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయమును గుర్తించి ఈ ఆలయమును సందర్శించి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహమునకు పాత్రులు కాగలరు. ఓం నమో వెంకటేశాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.